Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
పాయకరావుపేటలో పర్యటించిన అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు ఎంపీ సీఎం రమేష్కు పార్టీ నేతలు, కూటమి నేతలు ఘనస్వాగతం పలికారు. చక్కానగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎంపీ ద్వారకా ఫంక్షన్ హాల్లో జరిగిన బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రమేష్ మాట్లాడుతూ భవిష్యత్తులో వైసీపీ పార్టీ ఉండదని, రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ అంటే అవకాశం ఇస్తే గడిచిన ఐదేళ్లలో వైసీపీ అరాచక పాలన చూసి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టారన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడడానికి కారణం జనసేన అధ్యక్షుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణేనని అన్నారు. రానున్న రోజుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీయేనని, మన రాష్ట్రాన్ని అన్ని విధాలా ఆదుకునేది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని గుర్తించి బీజేపీ సభ్యత్వ నమోదులో రాష్ట్రంలో నెంబర్ వన్గా నిలపాలని, దానికి అందరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకుడు గెడ్డం బుజ్జి, బీజేపీ నాయకులు రవిరాజా, శ్రీరంగ రమేష్, కోసూరు శ్రీను, టీడీపీ నాయకుడు గొర్రెల రాజాబాబు, మంజూరి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎక్కువ మెంబర్లు ఉండే పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీని. దాంట్లో భాగంగా మన అనకాపల్లి పార్లమెంట్లో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ పాయకరావుపేటకు వచ్చి ఇక్కడ కూడా అందరికీ కలిసి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ ఉండదు. అవకాశం ఇవ్వండి అని అడిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా అతను చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు ప్రజలు చూశారు. అందుకే ఈ కూటమికి పట్టం కట్టారు. మొదటి నుంచి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో మంచి రోజులు తీసుకురావాలి, మంచి ప్రభుత్వం ఇవ్వాలని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. దానికి తగ్గట్టుగానే ఈ కూటమి ఏర్పడటం, ఇప్పుడు జరగబోయే ఈ మూడు నెలల వంద రోజుల ప్రభుత్వం కూడా మనం చూశాం. ఏదైతే చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నారు. ప్రజలకు ఏది మేలు జరగాలి అంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ఉండాలి. దాంట్లో ముఖ్యంగా అటు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధ్యక్షతన పార్టీ చూశాము, ప్రభుత్వం నడుస్తుంది. గత పది ఇది మూడోసారి ప్రభుత్వం. ప్రపంచంలోనే భారతదేశం ప్రపంచంలోనే భారతదేశ గర్వం గర్వ గర్వకారణంగా ఈరోజు మనకు ప్రపంచంలో గుర్తింపు తెచ్చిచ్చిన మన నరేంద్ర మోడీ గారు నాయకత్వం వహించే భారతీయ జనతా పార్టీలో మెంబర్షిప్ చేరడానికి మీరందరూ కూడా కృషి చేసి మెంబర్లుగా చేరాలని చెప్పి కోరుతున్నా. అలాగే ఎందుకు చెప్తున్నానంటే ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలోనే మెంబర్లుగా ఉండాలి. ఎవరన్నా ఇక్కడ ఈ పార్టీనే ఉంటుంది. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలో భాగంగా కూటమిలో ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా భారీగా మెంబర్లను చేర్పించి చేయాలని చెప్పేసి, ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ కూడా ఇటు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పటికి కూడా మంచి జరగాలంటే ప్రజలకు చేసే సేవ చేసే ఏ మాత్రం స్వార్థం లేకుండా ప్రజలకు చేసే పార్టీలు కాబట్టి మనం భారీగా మెజారిటీ భారీగా ఈ మెంబర్షిప్ చేస్తే మనకు గుర్తింపు ఉంటుంది. రాబోయే ఎలక్షన్స్లో రాబోయే ఎలక్షన్స్లో ఇంకా లోకల్ బాడీలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి, చాలా చాలా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మెంబర్షిప్ ఎక్కువ ఉంటే మనకు కూడా బాగుంటుంది. మీరు ఏ విధంగా అయితే అత్యధికంగా మన ఆంధ్రప్రదేశ్లో నన్ను మంచి మెజారిటీతో గెలిపించారో అలాగే దానికి అనుగుణంగానే ఈ మెంబర్షిప్ కూడా చేర్పించవలసిందిగా కోరుతున్నాం. మనకు కూడా మెంబర్షిప్ ఎక్కువ చేర్పిస్తే రేపు ఏదైనా కానీ పదవులు కావాలన్నా కానీ, లేదు ఇంకోటి మంచి పని చేయాలన్నా కానీ, ఏదన్నా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రాజెక్ట్ కానీ రావాలంటే అనకాపల్లి పార్లమెంట్ అనేది యావత్ భారతదేశంలో గుర్తింపు వచ్చే విధంగా మీరు మెంబర్షిప్ చేస్తారని చెప్పేసి ఒకరికొకరి పోటీ పడి ఏ గ్రామంలో ఎక్కువ చేయిస్తారా, ఎట్లా చేయించాలనేది చేస్తే మీకు కూడా లీడర్షిప్ చూసుకునేదానికి, లీడర్షిప్లో పెంచుకునే దానికోసం ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని మీరు ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ మెంబర్షిప్ చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Netiprajapaksham ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.